హాయ్ అండి, మేము ఈరోజు విజయవాడ వెళ్తున్నాము. గుంటూరు నుండి విజయవాడ వెళ్లే దారిలో ఆటోనగర్ వై జంక్షన్ దగ్గర ఈ విగ్రహాలు అయితే ఉన్నాయి. వీటి అర్థం ఏంటంటే దండి మార్చ్ అంటే ఉప్పు సత్యాగ్రహం. అసలు ఈ ఉప్పు సత్యాగ్రహం ఎందుకు చేశారంటే, మనకి స్వాతంత్రం రాకముందు బ్రిటిష్ వాళ్ళు ఉప్పు మీద కూడా పన్ను వేసి ఉప్పు చట్టాన్ని అయితే తీసుకొచ్చారు. ఆ ఉప్పు చట్టాన్ని వ్యతిరేకిస్తూ మన మహాత్మా గాంధీ గారు అతనితో పాటే వేలాది మంది ప్రజలు కలిసి అహింసా మార్గంలో ఇరవై నాలుగు రోజులు మూడు వందల ఎనభై నాలుగు కిలోమీటర్లు అహ్మదాబాద్లోని సబర్మతి ఆశ్రమం నుండి నవసారి జిల్లాలోని దండి గ్రామం వరకు పాదయాత్ర చేసి గుజరాత్ సముద్ర తీరంలో ఉప్పునైతే సొంతగా తయారు చేసి ఇరవై ఐదవ రోజున ఈ ఉప్పు సత్యాగ్రహాన్ని అయితే ఎండ్ చేశారనమాట. ఈ ఉప్పు సత్యాగ్రహం తర్వాతే ఇంకా బ్రిటిషర్స్ కి వ్యతిరేకంగా స్వాతంత్ర పోరాటం అలాంటివన్నీ జరిగాయి. సో అదనమాట ఈ విగ్రహాల వెనుకున్న స్టోరీ. మన ఇండియాలో అయితే ఈ దండి మార్చి యొక్క విగ్రహాలు గుజరాత్ అండ్ ఢిల్లీలో ఉన్నాయి. మన ఏపీలో అయితే ఫస్ట్ టైం గుంటూరులో two thousand twenty three last year January twenty six Republic డేకి municipal administrative minister A Suresh garu and adviser to state government Sajjala Ramakrishna Reddy garu ఈ దండి మార్చి యొక్క విగ్రహాలను అయితే ఆవిష్కరించారు. ఈ విగ్రహాల ఎత్తు వచ్చేసి నలభై అడుగులు, వెడల్పు ఎనభై అడుగులు ఉంటుంది. ఈ విగ్రహాల ఆవిష్కరణకి మొత్తం యాభై లక్షలు ఖర్చు అయింది. ఈ విగ్రహాల ఆవిష్కరణ యొక్క మెయిన్ రీజన్ ఏంటంటే మన ఫ్యూచర్ జనరేషన్స్కి మన ఇండియాకి స్వాతంత్రం రావడానికి మన ఫ్రీడమ్ ఫైటర్స్ ఎంత కష్టపడ్డారో, ఏమేం చేశారు అనేది తెలియజేయడం కోసం. సో అదండి దండి మార్చ్ గురించి. మనకి స్వాతంత్రం రావడానికైతే మన వాళ్ళు చాలా కష్టపడ్డారు. ఇంకా మేము అలా మాట్లాడుకుంటూ వీడియోస్ తీసుకుంటూ కాకాని వరకు అయితే వచ్చామన్నమాట. కాళ్ళు నొప్పులుగా ఉన్నాయని చెప్పేసి బండి దిగి అలా నుంచొని చూస్తూ ఉంటే హైవే పక్కనే ఈ షాప్ అయితే కనిపించింది. దాని పేరు చూసారా, నిరుద్యోగి ఫాస్ట్ ఫుడ్ సెంటర్ అంట. ఇంకా నేను ప్రెస్సి మనం కూడా అలా నూడిల్స్ బండి పెట్టుకుందామా అని అంటే మా ప్రెస్సి చూడండి ఎలా నవ్వుతుందో. ఇంకా నేను చూడండి ఇందాక బండి దిగినప్పుడు నార్మల్ గా కూర్చోకుండా సైడ్ తిరిగి కూర్చున్నాను. ఆ కొండలేదో అందంగా ఉన్నాయని చెప్పేసి అలా బండి పట్టుకోకుండా రెండు చేతులతో ఫోన్ పట్టుకొని దూరంగా కనిపిస్తున్న ఆ కొండలను అయితే వీడియో తీస్తూ ఉన్నాను. నేను చూడండి ఎలా ఫీల్ అవుతున్నాను
గాల్లో తేలుతున్నట్టుంది.
ఏంటిది గాల్లో తేలుతున్నట్టుంది?
అని అంటే మా పెద్దమ్మ ప్రెస్సి నువ్వు సరిగ్గా కూర్చోకపోతే
కాసేపు ఆగు, నీటిలో మునుగుతున్నట్టు కూడా ఉంటది.
అన్నారు. అమ్మో నేను పడితే పడ్డాను కానీ ఫోన్ పగిలిపోతే అసలే దీని ఈఎంఐ కూడా ఇంకా పూర్తవలేదు అనుకుని కుదురుగా కూర్చున్నాను. బండి మీద మేమే ముగ్గురు ఉంటే ఆ పిల్లాడు చూడండి మమ్మల్ని లిఫ్ట్ అడుగుతున్నాడు. అందరు మాకు తగ్గ వాళ్ళే దొరుకుతారు. తాడేపల్లి వెళ్లే రూట్ లో చూడండి చెట్ల మధ్య రోడ్డు ఎంత అందంగా ఉందో. మా చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఊర్లో కూడా ఇలానే ఉండేది. ఇప్పుడంతా డెవలప్ అయిపోయిందిలేండి, రోడ్డు తప్ప చెట్లు ఎక్కడ కనిపించట్లేదు. మా పెద్దమ్మ ఏదో స్లోగా బండి డ్రైవ్ చేసింది కాబట్టి సరిపోయింది, కానీ లేకపోతేనా చూడండి ఈ తాత ఆమె రైడర్ అన్నట్టు సరిపోయిందయ్యా స్వామి. ఇలాంటి ఆనిముత్యాలన్నీ మాకే కనిపిస్తాయేంటో. తాత ఇచ్చిన షాక్లో నుండి మేము తేరుకోక ముందే ఇదిగో ఈ అన్న ఎవరో చూడండి, బస్ కోసం అలా తొంగి తొంగి చూస్తూ మా బండికి అడ్డం వచ్చాడు.
Yo!
చూసుకోమల్లా.
ఫస్ట్ ఆ స్కూల్ పిల్లాడు, తర్వాత ఆ తాత, తర్వాత ఈ అన్న అనుకుని అలా వెళ్తూ ఉంటే తాడేపల్లి ఎంట్రన్స్ బోర్డు అయితే కనిపించింది.
ఏడ దొరికింది సంతరా ఇదే?
ఈ రూట్ నాకు భలే నచ్చిందండి. రోడ్డు పక్కన అటువైపు ఇటువైపు చెట్లు, సమ్మర్లో అయితే చాలా కూల్గా ఉంటుంది. ఎంత వెహికల్స్ తిరుగుతున్నా గానీ అంత పొల్యూటెడ్గా ఏం లేదు, ఎందుకంటే చెట్లు ఉన్నాయి కదా, ఫ్రెష్ ఎయిర్ వస్తుంది. నేను ప్రెస్సి చెరొక పీచు మిఠాయి అయితే తీసుకున్నాము. ఇంకా స్కూటీ పక్కకు ఆపేసి అలా పీచు మిఠాయి తింటూ ఉంటే ఈ మర్రి చెట్టు కనిపించింది. మేమైతే చిన్నప్పుడు ఈ మర్రి చెట్టు ఊడలు పట్టుకుని ఊగేవాళ్ళం. ఇవన్నీ మా చైల్డ్హుడ్ మెమొరీస్ అండి. ఇలా మీకు కూడా ఏమైనా చిన్ననాటి జ్ఞాపకాలుంటే మాతో కమెంట్లో షేర్ చేసుకోండి. అలా వెళ్తూ ఉంటే మాకు ఒక స్కూల్ పాప చదువుకుంటూ కనిపించింది. ఇంకా మా పెద్దమ్మ చూడండి ఆ అమ్మాయిని
చదువుల తల్లి.
చూసి నేర్చుకోండి.
అని అంటే నేను ప్రెస్సి
ఈ చదవడాలు పాస్ అవడాలు మన వల్ల ఈ పని కాదురా.
అన్నాము. ఇంకా మా పెద్దమ్మ పెళ్లి చేసేయమంటారా మరి అనింది.
అంత గిఫ్ట్ మనకు వద్దులే కానమ్మా.
అన్నాము. మా పెద్దమ్మతో మామూలుగా ఉండదు, పంచులు మామూలుగా వేయదు. ఇంకా నేను ప్రెసి నోరెత్తకుండా సైలెంట్ కూర్చున్నాము. ఇంకా విజయవాడకైతే రీచ్ అయిపోయామన్నమాట. బ్రిడ్జ్ కలర్ఫుల్ గా భలే ఉందండి. మేము ఈవినింగ్ టైంలో వెళ్ళాం కదా, స్కూల్ పిల్లలు, కాలేజ్ పిల్లలు, బ్రిడ్జ్ అంతా హడావుడిగా ఉంది. పొద్దున్నుంచి సాయంత్రం వరకు కష్టపడి పని చేసుకునే వాళ్ళు ఇంటికి త్వరగా వెళ్ళాలి అన్నట్టు వెళ్తూ ఉన్నారు. ఆ ఒక్క బ్రిడ్జ్ మీదే అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళు కనిపించారు. బ్రిడ్జ్ అంతా హడావుడి హడావుడిగా ఉంది, ఉరుకులు పరుగుల జీవితం అన్నట్టు. అదిగో అటువైపే మన సీఎం గారు లోకేష్ గారు ఇక్కడికి వచ్చినప్పుడు స్టే చేస్తారంట. అండ్ తాడేపల్లి ప్యాలెస్ కూడా అటువైపేనంట. ఈసారి ఖచ్చితంగా చూడాలి. ఇదిగోండి, ఇంకా మనం విజయవాడ వెళ్ళడానికి మెయిన్ రీజన్ అయినా ప్రకాశం బ్యారేజ్ అయితే వచ్చేసింది. ఇంకా మేము ఈవినింగ్ టైంలో వెళ్ళాం కదా, బ్యారేజ్ మీదే కొంతమంది వాకింగ్ చేస్తున్నారు, కొంతమంది ఏమో ఫొటోస్ దిగుతున్నారు. కృష్ణానది నీళ్లు చూడండి ఎంత నిండుగా ఉన్నాయో. ఇంద్రకీలాద్రిపై భక్తులు, అక్కడ దగ్గరలో భవానీ ఐలాండ్, సూర్యాస్తమయం చూడటానికైతే చాలా అందంగా అనిపించింది. ఇంకా దూరంగా ఉన్న ప్లేసెస్కి ఎలాగో వెళ్ళాం కదా అని చెప్పేసి మన గుంటూరుకి దగ్గరగా ఉన్న ప్లేసెస్ అన్నిటికీ వెళ్ళాలనుకున్నాము. అందుకే విజయవాడ ప్రకాశం బ్యారేజ్కి అయితే వచ్చాము. ఇంకా మేము కూడా బండి పక్కకు ఆపేసి అక్కడ అందమైన వ్యూ చూస్తూ కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇప్పుడు ఇంకా ప్రకాశం బ్యారేజ్ గురించి తెలుసుకుందాం. అప్పట్లో బ్రిటిష్ వాళ్ళు పరిపాలించేటప్పుడు వాళ్ళ సరుకుల రవాణాకి ఇబ్బందిగా ఉందని చెప్పేసి వాళ్ళ రవాణాకి ఈజీగా ఉంటుందని గుంటూరు విజయవాడ మధ్యలో ఒక బ్యారేజ్ కడదామని సర్ ఆర్టూర్ కాటన్, అంటే కాటన్ దొర అంటారు కదా, అప్పట్లో ఇంజనీర్ అనమాట ఆయన. ఆయనే ఈ బ్రిడ్జ్ని కట్టడానికి బ్రిటిష్ వాళ్ళ దగ్గర అయితే మాట్లాడారు. బ్రిటిషర్స్ అయితే ఈ బ్రిడ్జ్ కట్టడానికి అయితే ఒప్పుకోలేదు, ఫండ్స్ కూడా రిలీజ్ చేయలేదు. కానీ పద్దెనిమిది వందల ముప్పై రెండో సంవత్సరంలో తుఫాను వల్ల గుంటూరు జిల్లా దాని పరిసర ప్రాంతాల్లో అనావృష్టి వల్ల కరువు అయితే వచ్చింది. దీన్నే డొక్కల కరువు లేదా గుంటూరు కరువు లేదా నందన కరువు అంటారు. దీని ప్రభావం ఎక్కువగా గుంటూరు జిల్లాలో ఉంది కాబట్టి దీన్ని గుంటూరు కరువు అంటారు. ఈ కరువు వల్ల తినడానికి తిండి లేక చాలా మంది అయితే చనిపోయారు. ఇంకా బ్రిటిషర్స్ పన్ను కోసం అని చెప్పేసి పంపిస్తే తినడానికి తిండే లేదు, ఇంకా పన్ను ఎక్కడ కడతారు? దీంతో బ్రిటిషర్స్ కి రెండు పాయింట్ రెండు ఏడు కోట్ల పన్ను నష్టం అయితే వచ్చింది. సో ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు ఈ బ్యారేజ్ ని కట్టడానికి అయితే ఒప్పుకున్నారు. ఇంకా ఇరవై ఏళ్ల తర్వాత ఇంకా ఇరవై ఏళ్ల తర్వాత ఇంద్రకీలాద్రి నుండి సీతానగరం మధ్యలో ఒక ఆనకట్ట అయితే కడదాం అనుకున్నారు. ఈ ఆనకట్ట పద్దెనిమిది వందల యాభై మూడో సంవత్సరంలో స్టార్ట్ అయ్యి పద్దెనిమిది వందల యాభై నాలుగుకి కంప్లీట్ అయింది. ఈ ఆనకట్ట వచ్చేసి పదకొండు వందల ముప్పై రెండు మీటర్ల పొడవు, నాలుగు మీటర్ల ఎత్తులో ఉంటుంది. దీన్ని కట్టడానికి ఒకటి పాయింట్ నలభై తొమ్మిది కోట్లు ఖర్చు అయింది. ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు కూడా దీనికి ఫండ్స్ ఇచ్చారు. ఈ ఆనకట్ట వంద సంవత్సరాలు అయితే ఉపయోగపడింది. తర్వాత పంతొమ్మిది వందల యాభై రెండులో వరదలు రావడం వల్ల ఆనకట్ట అయితే కొట్టుకుని పోయింది. దీంతో కొత్త ఆనకట్ట కట్టవలసి వచ్చింది. దీన్ని అప్పటి ఇంజనీర్ అయిన ఆర్టూర్ కాటన్ గారు రూపొందిస్తే ఆయన శిష్యుడైన కెప్టెన్ చారిస్ ఓర్స్ బ్యారేజ్ ని నిర్మించారు. మనం ఇప్పటి వరకు పాత ఆనకట్ట గురించి మాత్రమే తెలుసుకున్నాము, అందుకే ఫాస్ట్ గా చెప్పాను.
ఆపరా శాస్త్రి, ఆ భాష ఏంటి?
నిర్మాణం.
నాకే అర్థం కావట్లేదు, ఇంకా జనానికి ఏమర్థం అవుతాయి?
ఏంటి మీరు కూడా ఇలా అనుకుంటున్నారా, నిర్మాణం ఆనకట్ట ఏంట్రా ఇది అని? ఓకే ఓకే సారీ. ఇక ఇప్పటి నుంచి పుస్తకాల్లో ఉండే అచ్చ తెలుగు భాష కాకుండా మనం రోజు మాట్లాడుకునే వాడుక భాషలోనే కాస్త నెమ్మదిగా వివరంగా ఈ కొత్త బ్యారేజ్ గురించి అయితే చెప్తాను. ఈ ప్రకాశం బ్యారేజ్ కృష్ణా నదిపై ఉంది. చాలా మందికి ఈ విషయం తెలిసుండొచ్చు, కానీ తెలియని వాళ్ళ కోసం చెప్పాను. ఇంకప్పటికి కొత్తగా ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. ఇక ఈ బ్యారేజ్ ని పంతొమ్మిది వందల యాభై నాలుగవ సంవత్సరం ఫిబ్రవరి పదమూడవ తారీఖున మన ఏపీ ఫస్ట్ సీఎం అయిన శ్రీ టంగుటూరి ప్రకాశం పంతులు గారు శంకుస్థాపన చేశారు. ఈ బ్యారేజ్ ని నాలుగు సంవత్సరాలు అయితే పూర్తి చేశారు. ఇంకా ఈ బ్యారేజ్ ని పంతొమ్మిది వందల యాభై ఏడవ సంవత్సరం డిసెంబర్ ఇరవై నాలుగవ తారీఖున అప్పటి సీఎం అయిన శ్రీ నీలం సంజీవరెడ్డి గారు ఈ బ్యారేజ్ ని అయితే ప్రారంభించారు. ఆ రోజు నుండి బ్యారేజ్ మీద అయితే రాకపోకలు స్టార్ట్ అయ్యాయి. ఈ బ్యారేజ్ కట్టడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మన కృష్ణా, గుంటూరు, వెస్ట్ గోదావరి, ప్రకాశం జిల్లాలకి సాగునీటిని సరఫరా చేయడానికి. ఈ బ్యారేజ్ వల్ల ఐదు కోట్ల ఎనభై లక్షల ఎకరాలకి సాగునీటిని అయితే అందజేయొచ్చు. దీంతో three point zero seven T M C నీటిని నిల్వ చేయొచ్చు. ఈ బ్యారేజ్ కట్టడానికి two point seven eight crores అయితే ఖర్చు అయింది. దీని పొడవు వచ్చేసి ఒక వెయ్యి రెండు వందల ఇరవై మూడు పాయింట్ ఐదు మీటర్ల నాలుగు వేల పద్నాలుగు అడుగులు. ఈ బ్యారేజ్ కి డెబ్బై పెద్ద గేట్లు ఉంటాయి, డెబ్బై ఆరు స్తంభాలు కూడా ఉంటాయి. ఈ బ్యారేజ్ కట్టి ఇప్పటికీ అరవై ఏడు సంవత్సరాలు అవుతుంది. ఇంకా ఈ ప్రకాశం బ్యారేజ్ నైట్ అయితే చాలు కలర్ఫుల్ లైట్స్ తో మరింత అందంగా కనిపిస్తుంది. ఇంకా ఈ బ్యారేజ్ కి రెండు కిలోమీటర్ల దూరంలో ట్రైన్స్ వెళ్ళడానికి బ్రిడ్జ్ ఉంది. ట్రైన్ జర్నీ చేస్తూ ఈ కృష్ణానదిని చూడటం ఇంకా బాగుంటుంది. ఈ బ్యారేజ్ కట్టి ఇప్పటికీ అరవై ఏడు సంవత్సరాలు అవుతుంది. ఈ ప్రకాశం బ్యారేజ్ మీద నుంచి మంచి వ్యూ పాయింట్స్ అయితే కనిపిస్తాయి. కృష్ణానది మధ్యలో భవానీ ఐలాండ్ ఉంది. అక్కడికి వెళ్ళడానికి బోట్స్ కూడా ఉంటాయి. మన ఏపీలో అయితే ఇది ఒక మంచి టూరిస్ట్ స్పాట్ అనే చెప్పొచ్చు. ఇంకా చాలా మంది టూరిస్టులు ఈ కృష్ణానదిని, ప్రకాశం బ్యారేజ్ ని, భవానీ ఐలాండ్ ని, ఇంద్రకీలాద్రిపై ఉన్న కనకదుర్గ అమ్మవారి టెంపుల్ ని చూడటానికైతే విజయవాడ వస్తూ ఉంటారు. సో ఇదండి ప్రకాశం బ్యారేజ్ గురించి. ప్రతి కట్టడం వెనకాల ఎంత స్ట్రగుల్ ఉంటుందో కదా. ఇంకా మేమైతే బ్యారేజ్ అంతా తిరిగి చూసి గుంటూరుకైతే రిటర్న్ అయ్యాము. ఇంకా మేము ఎక్కడికైనా వెళ్ళి ఏమీ తినకుండా తిరిగి రావడమా, అది అస్సలు జరగని పని. ప్రకాశం బ్యారేజ్కి దగ్గరలోనే ఐస్ క్రీమ్ అండ్ పానీపూరి బండి అయితే కనిపించాయి. మా ప్రెస్సి మాకన్నా ముందే స్కూటీ దిగి వెళ్ళి ఐస్ క్రీమ్ తీసుకొని అక్కడ కూర్చొని ఎలా తింటుందో చూడండి. ఇంకా నేను పెద్దమ్మ పానీపూరి అండ్ ఐస్ క్రీమ్ తినేసి కాసేపు అక్కడ అలా కూర్చొని ఆ వ్యూ చూస్తూ ఉంటే కింద కొన్ని పడవలు అయితే కనిపించాయి. ఇంకా చీకటి పడుతుంది కదా అని చెప్పేసి, ఇంకా చీకటి పడేలా ఉందని చెప్పేసి మేమైతే అక్కడ నుంచి బయలుదేరాము. ఇక్కడి వరకు వీడియో చూసినందుకు చాలా thanks. Video నచ్చితే లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కాస్త సపోర్ట్ చేయండి. ఓకే, ఇవాళ వీడియో ఇంతేనండి. నెక్స్ట్ వీడియోలో మరిన్ని కొత్త విషయాలు తెలుసుకుందాం. ఓకే, బాయ్ అండి.